హాయ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా నిన్న త్రీ డేస్ అయితే నేను అయోధ్యకి సంబంధించిన వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదా! ఇక మన daily routine అయితే స్టార్ట్ అయిపోయింది. మీ అందరికీ తెలుసు కదా మార్నింగ్ ఏం చేస్తాను. ఎప్పుడూ ఉండే రొటీనే అనమాట. దీంట్లో కొత్తగా ఏం లేదు. కాకపోతే మీరందరూ చూస్తారనే ఒక చిన్న నమ్మకం అంతే. మీ అందరికైతే ప్రతిసారి ఎంత స్పెషల్‌గా thank you చెప్పినా సరిపోదు. ఈరోజు కూడా స్పెషల్ thank you అనమాట. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ లేవగానే బయట అయితే మా అత్తమ్మనే ఊడ్చింది. ఊడ్చిన తర్వాత నేనేం చేశానంటే బకెట్లో పేడ కలర్ తీసుకొచ్చి నీళ్ళైతే చల్లేశాను. చల్లిన తర్వాత నేను టిఫిన్ చేద్దామని చెప్పి ఇంట్లోకి వెళ్ళేసరికి మా అత్తమ్మ ఏం చేసిందంటే ఈరోజైతే తను కొంచెం ముందుగానే లేచింది. బయట అయితే అలికేసింది. రోజు నేను ఎట్లా అలుకుతున్నానో అట్లా కాకుండా తనకు నచ్చినట్టుగా అయితే వేరేలాగా అలికింది. కాకపోతే నాకెందుకో మంచిగా అనిపించలేదు. ఇక సర్లే అని చెప్పేసి ఆ అత్తమ్మ అలికిన అలుకునైతే అట్లనే ఉంచిన. ఇక బయట అయితే ముగ్గేస్తున్నాను. ఈ చుక్కలు వచ్చేసి పదకొండు చుక్కలు. అటు సైడ్ ఇటు సైడ్ ఒక చుక్క వదిలిపెట్టాలి. ఒకటి వచ్చే వరకు అయితే ఈ ముగ్గు అనమాట. ఇక వామ్మో! రోజు ఎంత పొద్దుగాల లేచి పని చేసినా కూడా ఎట్లా అనిపిస్తుంది అంటే బయట వాతావరణంని చూస్తే, ఇగో నేను ముగ్గు వేసేటప్పుడు టైం వచ్చేసి కరెక్ట్‌గా ఫైవ్ ట్వంటీ టూ మినిట్స్ అయితే అవుతుంది. చూస్తుర్రు కదా! చూస్తానికేమో తొమ్మిది పది అవుతున్నట్టు అయితే కనిపిస్తుంది కదా! నేను అనుకుంటున్నాను అనమాట, నేను ముగ్గేసేటందుకు మస్తు టైం తీసుకుంటున్నానా ఏంటి అని చెప్పేసి. మళ్ళీ లోపలికి పోయి చూస్తేనేమో సిక్స్ అయిపోతుంది. గింత పొద్దుగాల కూడా గింత గిట్ల అవుతుంది ఏంది, ఇంత వెలుతురు వస్తుంది ఏంది అని చెప్పేసి నాకు అనిపిస్తుంది. ఎందుకంటే కొన్నిసార్లు మనం అంటే కొంచెం చల్లగా చీకటి చీకటిగా ఉన్నప్పుడే పనులన్నీ చేసుకున్నాం అనుకో, అప్పుడు ఏమనిపిస్తుంది, పనులు లేటు కాలేదు అనిపిస్తుంది. ఇగో గిట్లా తెల్లారే మిట్ట మధ్యాహ్నం లెక్క అనిపించింది అనుకో, ఎంత పని చేసినా కూడా లేట్ అవుతుంది, లేట్ అవుతుంది, లేట్ అవుతుంది అనే అనిపిస్తుంది కదా! ఇంకా తొమ్మిది గంటలకు రాగానే మస్తు ఎండ, ఇంకా ఆగడైతే స్టార్ట్ అయిపోయింది. పిల్లల్ని తీసుకొచ్చేటప్పుడైతే వాళ్ళకు కూడా మస్తు ఎండ కొడితే నేను టూ డేస్ నుంచి అయితే అంబ్రిల్లా తీసుకొని పిల్లల్ని తీసుకొని అయితే వస్తున్నాను. ఇక టైం వచ్చేసేమో ఫైవ్ ట్వంటీ మినిట్స్ అయితే అవుతుందని చెప్పిన కదా! ఇక బయట అయితే ముగ్గేస్తున్నా. ముగ్గేసేటప్పుడే ఇంకా నేనైతే టిఫిన్ వచ్చేసేమో పెరుగన్నం చేసిన. అసలు ఏం చెప్పను నా బాధ. రోజు కొంచెం చపాతీ చేస్తున్నా, కొంచెం అన్నం చేస్తున్నా. మా వాళ్ళేమో తింటేనేమో ఒకరోజు చపాతీ తింటురు, ఒకరోజేమో అన్నం తింటురు. అన్నం తిన్న రోజేమో కొన్ని చపాతీలు మిగిలిపోతున్నాయి, చపాతీలు తిన్న రోజేమో అన్నం మిగిలిపోతుంది. మళ్ళీ అట్లా కాదు అని చెప్పేసి అన్నీ సరి సరే కొంచెం సరిపోయి సరిపోయినట్టు వండుదామంటేనేమో లాస్ట్‌లో ఎట్లుంటది, ఇప్పుడు మన అందరము అన్నం మంచిగా తిన్నామనుకో, లాస్ట్‌లో ఒక బుక్క ఒకరికి ఎక్కువ తినాలనిపించినా కూడా కొంచెం అన్నం పెట్టు అంటే ఆ గిన్నెలో చూస్తే అన్నం లేదనుకో, చపాతీ తినమని చెప్పినామనుకో అసలు ఎట్లుంటది, అది మంచిగా అనిపించదు కదా! ఏదైనా సరే మనం పెట్టింది తృప్తిగా పెట్టాలని చెప్పేసి నేనైతే అట్లనే అనుకుంటా. అందుకే ఒక మనిషికి ఎక్కువ అయ్యేటట్టుగా అన్నం కానీ, ఇప్పుడు చపాతీస్ చేస్తే మనిషికి రెండు రెండు చపాతీలు చేసినా కూడా ఇంట్లో ఒక రెండు చపాతీలు మిగిలి ఉండాలి అన్నట్టుగా చేస్తుంటే అవి తెల్లారేమో పెరుగన్నం అన్న చేయాల్సి వస్తుంది, లేదా పులిహోర, లేదంటే నేనే తినాల్సి వస్తుందనమాట. అందుకే వండితే ఒక బాధ, వండకపోతే ఒక బాధ అంటారుగా, ఇదేనేమో. ఇక గేట్ కాడ అయితే ముగ్గేసిన. ముగ్గేసిన తర్వాత సైడ్‌కొచ్చేసి ఏడు చుక్కల ముగ్గు రెండు వరుసలు, మళ్ళీ తర్వాత మూడు చుక్కలేసి వేయాలి. ఇంకా నేను కలిపే విధానం చూస్తే మీకు అర్థమవుతుందని నేను అనుకుంటున్నా. ఈడొచ్చేసేమో తులసి కోట దగ్గర ఈరోజు వేస్తున్నాను. ఎందుకంటే చూస్తున్నారు కదా, మా సార్ ఆల్రెడీ ఇంకా దీపం పెట్టేసిండు. తనకి స్కూల్ టైం వచ్చేసి సిక్స్ థర్టీకే అనమాట. నాకు అర్థం కాదు, నాకే పొద్దుగాల ఇంత హడావిడి ఉంటుంది కదా, ఇక్కడ పేరెంట్స్ అయితే పొద్దుగాలనే రెడీ అయ్యి వచ్చి పిల్లల్ని దింపేస్తారు. దింపేసిన తర్వాత ఆ స్కూల్ కానీ కూర్చొని ఆ పిల్లలకు క్లాస్ అయిపోయే వరకు అంటే two hours two and half hours మంచిగా పక్కన వాళ్ళతో ముచ్చట్లు పెడతారు. లేదు అంటే ఫోన్లు మాట్లాడతారు, ఫోన్లు ఒత్తుతారు, ఆడ టైం పాస్ చేస్తారు. నేనేమో హడావిడిగా లేచి ఇంట్లో పని చేసుకొని ఆ టిఫిన్ చేసి వాళ్ళకి పెట్టి స్కూల్ దగ్గర దింపేసి మళ్ళీ హడావిడిగా వచ్చి గిన్నెలు తోమి ఇల్లుకి ఇల్లు తుడిచి మళ్ళీ వంట చేసి మళ్ళీ పిల్లలు వచ్చేసరికి సగం పని కూడా కాదనమాట. ఇంకా గిన్నెలు అట్లనే ఉంటాయి, బట్టలు అట్లనే ఉంటున్నాయి. ఇప్పుడు వాళ్ళిద్దరికీ తొందరగా స్కూల్ అయిపోతుంది కదా, నాకేమో గిట్ల పనే తీరదు. మరి వీళ్ళందరికీ పొద్దుగాల ఆరు గంటలకి ఎట్లా పని తీరుతుంది, వీళ్ళు ఏమైనా మధ్యరాత్రి లేచి చేసుకుంటారా అని చెప్పేసి నాకు ఒక పెద్ద డౌట్ అనమాట.
Good morning ma'am.
क्या भुवन एल के जी में जाता है? हाँ?
हाँ।
आयु कहाँ गया था छुट्टी में? कहाँ? अरे अरे गुड गुड। भुवन अच्छा लगता है मैडम का क्लास में? शाइनी मैडम का क्लास में अच्छा लगता है ना? हाँ, और कौन मैडम पढ़ाता है तुमको?
Disha madam.
Disha madam, Disha.
ఇక నేను ఇందాక ఏం చెప్తున్నానంటే, ఇప్పుడు అక్కడ స్టూడెంట్స్‌ని క్లాస్‌లోకి పంపించిన తర్వాత పేరెంట్స్ వెయిట్ చేస్తానని చెప్పినా కదా! నాకు అనిపిస్తదనమాట. వాళ్ళకుండే పని నాకుంటది. నాకుండే పని వాళ్ళకుంటది. నాకేం ఎక్కువ ఉండదు, వాళ్ళకేం తక్కువ ఉండదు. వాళ్ళు ఎట్లా కంప్లీట్ చేస్తారు? లేకపోతే మధ్యరాత్రి లేచి పనంతా అయిపోగొడతారా అని చెప్పేసి నాకైతే పెద్ద డౌటు. మరి మీ ఇంట్లో మీరు చేసుకునే పనులు ఏ టైంకి అయిపోతున్నాయి కూడా కామెంట్ చేసి చెప్పండి. ఎందుకంటే నాకు కూడా ఒక ఐడియా వస్తదిగా, మీరందరూ తొందరగా చేసుకుంటారు, లేదా నేనే లేట్‌గా చేసుకుంటున్నా, లేకపోతే మీ మీ టైమింగ్స్‌ని బట్టి మీ పని అయిపోతుందని చెప్పేసి మనకు మనకు ఒక అండర్‌స్టాండింగ్ వస్తది కాబట్టి అలా అయితే చెప్పిన. ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. ఇక మా కన్నయ్యనైతే స్కూల్లో దించిన. విషు అయితే వాళ్ళ పాప ఎమ్మటి పోతుంది టూ డేస్ నుంచి. తనకి విషుకు సేమ్ టైమింగ్స్ అనమాట. సిక్స్ ఫార్టీకి అయితే వాళ్ళిద్దరిని రెడీ చేసి అయితే పంపిస్తున్నాను. వాళ్ళిద్దరంటే మళ్ళీ మా సార్ని కూడా రెడీ చేస్తా అనుకోకురే, ఆయనకి బాక్స్ పెట్టి పంపిస్తున్నా కాబట్టి బాక్స్ రెడీ చేసేది నేనే కాబట్టి అట్లన్నా. ఇక ఎట్లయినా సరే నేను పొద్దుగాల మళ్ళీ నా పనులు పక్కన పెట్టుకొని ఆరున్నరకే విషుని స్కూల్ దగ్గర దింపి మళ్ళీ వచ్చి ఇంట్లో పని చేసుకొని కన్నయ్యని రెడీ చేసే వరకు ఒక టెన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అయితే టైం పడుతుంది కదా విషుని తోలి రావడానికి. అందుకే నేనేం చేశానంటే మా సార్ని తీసుకోమని చెప్పిన, తనైతే తీసుకెళ్ళిండు. నేను వెళ్ళేమో భువన్ అయితే క్లాస్లో దింపేసి వచ్చిన. అయితే ఇక్కడ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు ఒకసారి స్టార్ట్ అవుతుంది, అంటే సేమ్ డేట్ ఉండదన్నమాట. కొంచెం ముందు ఫస్ట్ ఏమో లెవెన్ ట్వెల్వ్కి స్టార్ట్ అయితే నెక్స్ట్ వచ్చేసి టెన్త్ నుంచి ఫిఫ్త్ సిక్స్త్ వరకు, మళ్ళీ తర్వాత ఫిఫ్త్ నుంచి ఫస్ట్ వరకు, అలా మళ్ళీ యూకేజీ ఎల్కేజీ వాళ్ళకి ఒకసారి స్టార్ట్ అవుతుంది. తర్వాత నర్సరీ వాళ్ళకి ఒకేసారి స్టార్ట్ అవుతుంది. అంటే స్కూల్లో ఫస్ట్ డే స్టార్టింగ్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయన్నమాట. ఈరోజు నర్సరీ వాళ్ళది స్టార్టింగ్ అనమాట. ఈరోజు నర్సరీ క్లాసు స్టార్ట్ అవుతుంది కదా. ఇక మా భువన్కి నర్సరీలో మేడం చెప్పింది కదా, తనంటే చాలా ఇష్టం మా కన్నయ్యకైతే. ఎట్లాగో నర్సరీ స్టార్ట్ అయింది, కన్నయ్య కూడా ఎల్కేజీకి పోతుంది అని చెప్పేసి మేడం దగ్గర పోయి ఆశీర్వాదం తీసుకుని రా అంటే కన్నయ్య అయితే పోయి మేడం కాలు మొక్కు వస్తే నేనైతే స్కూల్లో దింపేసి ఇంటికి వచ్చి వంట పనులు అయితే చేస్తున్నాను. ఇక చూసిండ్రా టైం వచ్చేసేమో తొమ్మిదిన్నర అవుతుంది. మస్తు అంటే మస్తు ఉబ్బరిస్తుంది. ఇక చెమటలు అంటే అంత చెమటలు వస్తున్నాయి. ఇప్పుడు నేను ఈ వేసుకున్న టీషర్ట్ వచ్చేసి నాకే అతుక్కపోతుంది. పైగా నేను ఈరోజు తల స్నానం చేసిన అయినా కూడా కొంచెం ఫ్రెష్ అయినట్టు అనిపిస్తలేదనమాట. ఇక ఎట్లయితే ఏంది, ఈ ఎండ మొత్తం ఇంకా మూడు నాలుగు నెలలు అయితే భరించాలి. ఇక్కడ జూలై వరకు ఎండలు బాగా కొడతాయి. ఇంకా ఆగస్ట్లో స్టార్టింగ్ నుంచి సగం వరకు ఎండలు కొడతాయి. ఆ ఎండలకి ఎట్లుంటుందంటే ఆగడేముండదు, వేడి ఉండదు, కానీ మస్తు ఉబ్బరిస్తుంది, పిచ్చి చెమటలు వస్తాయన్నమాట. పిల్లలకి పొద్దుకి మూడు సార్లు స్నానం అయితే కంపల్సరీ ఉంటుంది. ఇంకా నాకు కూడా, నేను కూడా మార్నింగ్ ఈవినింగ్ అయితే ఖచ్చితంగా స్నానం చేస్తాను. ఒకవేళ మనం ఈవినింగ్ స్నానం చేయకపోతే, అంటే డేలో వన్ టైం స్నానం చేసి నెక్స్ట్ ఆ ఈవినింగ్ అన్న మార్నింగ్ అన్న స్నానం చేయకపోతే ఒక మనిషి మనిషి పక్క పక్కన కూర్చొని మాట్లాడుకోలేరు అనమాట. అంత చెమట వాసన అయితే వస్తుంది. ఇక కిచెన్లోకి వస్తుంది ఉంటుంది అనమాట. రెండు హీటర్ల వేడికి వంట చేస్తుంటే చెమటలు గారిపోతాయి. ఇంకా దాంట్లో చపాతీ ఉందనుకో నైట్ టైము, ఇంకా మస్తు అంటే మస్తు ఉబ్బరిస్తుంది. కొన్నిసార్లు అయితే ఇరిటేట్ కూడా అవుతాము. ఒక టూ త్రీ మంత్స్ అయితే పిల్లలకి ఇక చాలా ఇబ్బంది అవుతుంది. ఇక ఏం చేస్తాం, అయినా కూడా ఎక్కడుంటే అక్కడ ఆ వెదర్కి సంబంధించింది అయితే మనం అలవాటు చేసుకోవాలి కదా. నేను ఈరోజు వాయిస్ చెప్తుంటే కూడా నా గొంతు అస్సలు ఏం బాగాలేదు, వాయిస్ ఇంకా సరిగ్గా రావట్లేదు. కొంచెం తప్పుగా అయితే అనుకోకండి. ఎందుకంటే నేను వీడియోస్ అనేది ఆపకుండా అప్లోడ్ చేయాలని చెప్పేసి నా కోరికని నిన్నటి వీడియోలో చెప్పిన కదా. ఈరోజు కూడా అంతే, ఫోర్ డేస్ నుంచి వాయిస్ అస్సలు సెట్ అవ్వట్లేదు. అయినా కూడా నేనైతే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉంటాను. కొంచెం ఇబ్బంది పడకుండా నా వీడియోస్ చూసి నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక రోజులాగా ఈరోజు కూడా మస్తు హడావిడితోని నా డే అయితే స్టార్ట్ అయిపోయింది. కానీ విషుని స్కూల్లో దింపిన తర్వాత నాకు ఉండేది two and half hours time అనమాట. దాంట్లోనే ఇంకా నేను వంట పని, ఇంట్లో పని, అన్ని పనులు అయిపోగొట్టుకోవాలి. అప్పుడప్పుడు నేను వాయిస్ చెప్పడం కూడా వీడియో రికార్డ్ చేస్తూ వాయిస్ చెప్పడం అయిపోగొట్టుకోవాలి. అయితే ఇంకా నేను వచ్చేసి వంట అయితే చేస్తున్నాను. ఈరోజు కర్రీ వచ్చేసి mamidikaya ఎండు రొయ్యల కర్రీ అయితే వండుతున్నాను. ఆ తర్వాత పప్పు వండుతున్నాను, అన్నం వండుతున్నాను. ఇంకో హీటర్ మీద అయితే చారు పెట్టిన, ఒక హీటర్ మీదనేమో పప్పు పెట్టిన, ఇంకొక హీటర్ మీద వచ్చేసేమో మామిడికాయ, రొయ్యలు వండుతున్నా. ఇంకొక దాని మీద వచ్చేసేమో అన్నం వండుతున్నా. నేను గ్యాస్ మీద అన్నం పెట్టిన, హీటర్ అని చెప్పిన కదా! ఈ గ్యాస్ మీదనే కడాయి పెట్టి కర్రీ వండుతున్నా. ఇంకో వైపేమో హీటరు, చారు పెట్టిన అనమాట కొంచెం. మన దగ్గర ఫిబ్రవరి వరకల్లా మామిడికాయలు అయితే మంచిగా దొరుకుతాయి కదా మార్కెట్లలో. కానీ ఈడ అట్లా కాదు. ఇప్పుడు ఏప్రిల్ లాస్ట్‌లో అయితే మామిడికాయలు దొరుకుతున్నాయి. అంటే ఇప్పుడు మామిడికాయలు అంటే పెద్ద పెద్ద కాయలు కాదు, కొంచెం పిందెలు లెక్క ఉంటాయి చూడండి, అట్లయితే మామిడికాయలు దొరుకుతున్నాయి. అయితే ఇంకా ఇవైతే పక్కన చెట్టు కాడ రాలినాయి అనమాట. ఒక రెండు కాయలు రాలితే తీసుకొచ్చిన. నేనేమనుకున్నానంటే మామిడికాయ పప్పు వండుదామని అనుకున్నా. అయితే మా అత్తమ్మ అన్నది కదా, మామిడికాయ పప్పు వద్దు, మామిడికాయ రొయ్యలు వండు అని చెప్పేసి అత్తమ్మ అన్నది. మా సార్ కూడా నిన్న అదే చెప్పిండు. నేనేంటంటే మా మామయ్యకి కొంచెం హెల్త్ అనేది బాగాలేదనమాట. రొయ్యలు మళ్ళీ కౌస్ అని చెప్పి తినరని చెప్పి పప్పులో మామిడికాయ వేసి వండి పచ్చి పులుసు చేద్దామని చెప్పేసి నేను అనుకున్నాను. ఇంకా మా అత్తమ్మ మా సారు మామిడికాయ రొయ్యలు వండమంటే రొయ్యలు అయితే వండేస్తున్నాను. నేను ఎప్పుడైనా సరే మామిడికాయలని చిన్న చిన్నగా అయితే కట్ చేసుకోను, పెద్ద పెద్దగా కట్ చేస్తాను. ఎందుకంటే మనకు మామిడికాయలు అనేవి చాలా తొందరగా ఉడికిపోతాయి అనమాట. కర్రీ మొత్తం అయిపోయిన తర్వాత మనం లాస్ట్లో మామిడికాయలు వేసేసి నేనైతే ఎసరు పోసిన. పప్పులో అయినా సరే మనం ఫస్ట్ టైం మామిడికాయలు వేసినాం అనుకో మొత్తం ముద్దలాగా అయిపోతుంది అనమాట. ఇది ఒక్కటైతే గుర్తుంచుకోండి. ఇక ఒక గ్యాస్ మీదనేమో కర్రీ అయితే అయిపోయింది. నేను కొంచెం రొయ్యల కర్రీలో మనకు ఎసరు అనేది ఉండాలి. మామిడికాయలు వేసిన తర్వాత ఐదు నిమిషాలు ఉడికించిన తర్వాత దించేసిన అనమాట. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకవైపు అన్నం కూడా వండేసిన, అన్నం కూడా రెడీ అయింది. తర్వాత వచ్చేసి పప్పు. నిజంగా చెప్తున్నా, అన్ని కూరల కన్నా కొంచెం పప్పు అనేది నాకు మంచిగా ఇష్టం అనమాట. ఎంత సింపుల్గా వండుతానో, ఎంత టేస్టీగా కుదురుతుందో. మా విషయం మా కన్నయ్య అయితే పప్పును చాలా ఎంజాయ్ చేస్తారు. నిజంగా చెప్తున్నా, నేను వండే ప్రతి ఒక్క కూర నాకు అమృతం లెక్క అనిపిస్తుంది తెలుసా. అంత మంచిగా ఉంటాయి. వేడి వేడి అన్నంలో తింటే హాహా ఓహో అనాలే. మరి మీ అందరికి ఎట్లుంటుందో తెలియదు, కానీ నాకైతే నేను వండుకునే ప్రతి కూర నాకు నచ్చుతుంది. నేను కడుపు నిండా ఎంజాయ్ చేస్తూ తింటాను. ఇక వంట అయిపోయిన తర్వాత వచ్చేసి బట్టలు ఆరేస్తున్నాను. అయితే మా ఇంటికి ఏసీ వాళ్ళు అయితే వచ్చిండ్రు ఏసీ పెట్టడానికి. ఇక్కడ ఒక మేడం అయితే రిటైర్ అవుతుంటే సబీనా మేడం అని చెప్పి ఒకరోజు పోయి గిఫ్ట్ ఇచ్చినాం కదా, ఆ మేడం రిటైర్ అవుతుంటే వాళ్ళ ఏసీ అయితే మేము సెకండ్ హ్యాండ్కి తీసుకున్నాం అనమాట. అయితే ఆ మేడం ఏం చెప్పిందంటే, ఫస్ట్ ఆ ఏసీ అనేది ఎప్పటిదో ఎప్పటి నుంచో వాడుతున్నాము మేము, ఇయ్యము దాన్ని, ఖరాబ్ అయిపోయింది, మీకు అమ్మినా కూడా మీరు మమ్మల్ని తిట్టుకుంటారు, వద్దు బాలకృష్ణ అని మా సార్కి చెప్పింది. మా సార్ అన్నారు కదా, అయినా పర్లేదు మేడం ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాం, కొత్త ఏసీ అయితే తీసుకోలేను నేను, సెకండ్ హ్యాండ్ ఏసీ అయితే ఓకే మేడం అని చెప్పి మేడంతో అనగా మేడం ఏం చేసిందంటే, మేడము మా సారు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్ అంట, అంటే మంచి ఫ్రెండ్స్ అంట. మా సారు ఫస్ట్ స్టార్టింగ్లో వచ్చినప్పుడు ఆ మేడము వాళ్ళ వైఫ్ మంచిగా మోటివేట్ చేసి తననైతే ఈ సర్కిల్లో ఉండేటట్టుగా చూసారంట. ఎవరైనా సరే మనం కొత్త ప్లేస్కి వచ్చినప్పుడు వ మనని మన అనుకోని సపోర్ట్ చేసే వాళ్ళుంటారు చూడండి. వాళ్ళని మనమైతే మన లైఫ్‌లో మర్చిపోలేం కదా! ఆ మేడము వాళ్ళ హస్బెండ్ కూడా మా సార్‌కి అంతే మంచిగా సపోర్ట్ చేశారంట. అందుకే ఇంక మా సారయితే తనకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అందుకే మేడంతోని ఉన్నది ఉన్నట్టుగా చెప్పేసరికి మేడం అన్నది కదా! సరే మరి కాకపోతే అది ఓల్డ్‌ది కదా! నాకు ఇయ్యడం ఇష్టం లేదు బాలకృష్ణ అంటే, ఓకే మేడం మీరు అట్లా ఫీల్ అయితే నాకేమొద్దు నేను బయట ఎక్కడనన్నా సెకండ్ హ్యాండ్‌లో కొనుక్కుంటానని చెప్పేసి మా సార్ అన్నారు. అక్కడి నుంచి అయితే ఇంక మా సార్ వచ్చిన తర్వాత మేడం ఫోన్ చేసి అంటే వాళ్ళ ఇంటికి అంతకుముందు ఏసీ రిపేర్ చేసేటాయనైతే పిలిపించిందంట. పిలిపించిన తర్వాత ఏసీ పనిచేస్తుందా లేదా అని చెప్పి చెక్ చేయించిందంట. ఎందుకంటే మేడము వింటర్‌లో అయితే ఏసీ వాడం కదా! ఏసీ వాడలేదంట. అయితే అట్లనే పెట్టింది ఇంకా. ఎట్లాగో ఒక నెలలో పోతున్నాం కదా! ఇది ఎట్లాగో ఓల్డ్‌ది కదా! మరి ఎట్లుందో ఏమో గ్యాస్ అయిపోయిందో ఏదైపోయిందో నాకు వద్దు అని చెప్పేసి మళ్ళీ ఆ మేడం అయితే ఏసీ ఆన్ చేయలేదంట. అందుకే ఏసీ రిపేర్ చేసాయనని పిలిపించి చెక్ చేయించిన తర్వాత ఏసీ పనిచేస్తున్నాక బాలకృష్ణ ఏసీ పనిచేస్తుంది నువ్వు తీసుకెళ్ళని చెప్పి మా సార్‌కి చెప్పింది. మా సార్ ఏం చేసిండంటే అమౌంట్ ఎంత మేడం అంటే నాకు అమౌంట్ ఏమొద్దు అని చెప్పేసి ఆ ఏసీ అయితే ఫ్రీగానే ఇచ్చింది మాకైతే. రోజు ఆ మేడం దయ వల్లనైతే మేము మా ఇంట్లో పెట్టుకుంటున్నాము ఏసీ. అయితే మా మామయ్యకు హెల్త్ బాగాలేదని చెప్పిన కదా! వంట అయిన తర్వాత నెయ్యి చేసిన. నెయ్యి చేసినాక మామయ్య కోసం సగ్గుబియ్యము అవి వేడి నీళ్ళలో వేసి బాగా బాయిల్ చేసి తాగడానికైతే మామయ్యకి అది చేసి పక్కన పెట్టిన. వీళ్ళకైతే వచ్చి పని చేస్తున్నారు కదా! నేను వీళ్ళే కాదు ఎవరు ఏ పని చేయడానికి వచ్చినా కూడా తాగడానికి ఒక జ్యూసు లేదంటే చాయ, కాఫీ అనేది ఇస్తూ ఉంటాను. లేకపోతే పొద్దున టైం వస్తే టిఫిన్ అయితే పెడతాను.
ఆ?
చెమట.
ఏంటిది?
చెమట.
చెమటలు ఎందుకు వచ్చినాయే?
ఆ?
ఆ?
ఎండలు నిల్వలు నిల్వలు.
ఎండలో నిలబడ్డావా? ఏమేమి చదువుకున్నావు స్కూల్లో?
అమ్మ, ఈరోజు ఒక్క పీరియడ్ కూడా మిస్ కాలే.
ఎందుకు?
అలా రోజు ఒక్క బుక్ ఒక్క కాపీ కూడా మిస్ కాలే.
ఆ? అంటే మొత్తం మంచి రాసుకున్నావా, చదువుకున్నావా?
ఆ.
ఉమ్. ఏమేమి సబ్జెక్టులు అయినాయి ఈరోజు?
ఆ?
ఆ. ఉమ్. ఏమేమైనాయి?
అవన్నీ తెలుసా ఫస్ట్ నుంచి ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయో? ఎస్ఎస్టి.
ఉమ్. నువ్వు మంచి రాసుకున్నావా?
ఇక స్కూల్ నుంచి పిల్లలిద్దరిని అయితే తీసుకొచ్చిన విషయం వచ్చిన తర్వాత కన్నయ్య ముందే వస్తాడనమాట. తనేమో లెవెన్ ట్వంటీకి వస్తాడు. విషయమో ట్వెల్వ్కి వస్తది. అయితే ఎండలు బాగా కొడుతున్నాయని చెప్పేసి ఎల్కేజీ వాళ్ళకి లెవెన్ థర్టీకే అయిపోతుందనమాట. ఇక పిల్లలిద్దరు వచ్చినాక ఫస్ట్ నేను చేసే పని ఏంటి అంటే, ఇది నిన్న మొన్న చేయలేదు. అత్తమ్మ మామయ్య ఉండడంతోనే రోజు మొత్తం హడావిడిగా అయిపోతుందనమాట. పిల్లలు కూడా ఏం చేస్తున్నారంటే ఇక నాని తాత ఉన్నారు కదా, వాళ్ళతోనే ఆడుకుంటారు. నేను కూడా వదిలేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఎట్లాగో నైట్ కొద్దిసేపన్నా హోంవర్క్ రాసుకుంటున్నారు కదా! ఇప్పుడు ఉండే ఒక పది రోజులు కూడా వాళ్ళని ఎంజాయ్ చేయకుండా చదువు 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 అంటే వాళ్ళు చదవలేరు కదా! అందుకని చెప్పి నేనైతే నిన్న మొన్న అయితే వాళ్ళని ఆఫ్టర్‌నూన్ టైంలో ఎప్పుడు కూడా రాయించలేదు. నైటే ఒక గంట సేపు హోంవర్క్ అయితే కంప్లీట్ చేయిస్తున్నాను. అయితే మా సార్ అంటున్నారు కదా, నువ్వు అసలే అత్తమ్మ, మామయ్య వచ్చినప్పటి నుంచి, అదే అమ్మ, నాయన వచ్చినప్పటి నుంచి నువ్వు పిల్లల్ని చదివిపిస్తలేవా అని చెప్పేసి మా సార్ అన్నారు. అయినా కూడా ఇంకా భువన్ అంటే క్లాస్‌లో రాయట్లేడంట. అందుకని చెప్పేసి మేడం అయితే కంప్లెయింట్ ఇచ్చింది. ఇక నేనేం చేసినా అంటే ఈరోజు కొంచెం హోంవర్క్ అనేది కంప్లీట్ చేయించిననుకో నైట్ నేను సొంతంగా రేపటికి అయ్యేటివి ఏమన్నా రాపిద్దామని చెప్పి పిల్లలిద్దరిని చదివించేస్తున్నాను. అయితే అప్పుడే మా సార్ అయితే ఇంట్లోకొచ్చిండు. ఇంట్లోకొచ్చిన తర్వాత ఏదో బయటికి పోతున్నా ఒక హండ్రెడ్ రూపీస్ ఇయ్యవా అని చెప్పేసి అన్నాడు. అయితే టూ హండ్రెడ్ ఫ్రిడ్జ్ దగ్గర ఉన్నాయి కదా అని చెప్పేసి నేనన్నా. అయితే నేను బయటికెళ్తున్నాను, నాకు చేంజ్ కావాలి హండ్రెడ్ రూపీస్ అంటే, ఇక నేను నా కాడ లేవు అంటే మా సార్ ఏం చేసిండంటే నాకు ఉంటది కదా చిన్నది పర్స్ బ్లూ కలర్‌ది. ఆ బ్యాగ్‌లోకించి అయితే తీసుకుండు. హండ్రెడ్ రూపీస్ తీసుకున్న తర్వాత మిగతా పైసలు ఇవి చూపిచ్చి మీకు చూపిస్తున్నాను కదా! అవి చూపిచ్చి పైసలన్నీ నాయే అని చెప్పేసి మా సార్ అన్నాడు. ఆ! సరే ఈ పైసలన్నీ నీయే కదా అని చెప్పేసి, మరి నీ పైసలు నేను ఎన్ని తిన్నానో లేదో అని చెప్పేసి మా సార్‌కైతే లెక్క చెప్పుదామని ఆ పైసలైతే తీసిన. నిజంగా చెప్తున్నా నా దగ్గర ఎక్కువ పైసలు ఏముండదు. నేను ఎప్పుడు ఏం చేస్తానంటే మా సారు ఫ్రిడ్జ్ దగ్గర పైసలు పెడతాడు కదా! దాంట్లోకించి ఫైవ్ రూపీస్‌వి కాయిన్స్ ఉంటాయిగా అవి తీసుకొని పైసలు జమ చేస్తా. లేదు అంటే బయటికి పోయొచ్చినప్పుడు లేకపోతే అక్కడ ఇక్కడ పోతుంటే టెన్ రూపీస్ నోట్స్ ఉంటాయి కదా! ఆ టెన్ రూపీస్ నోట్స్ అన్నీ దాసుకొని అవి హండ్రెడ్ రూపీస్ అయిన తర్వాత హండ్రెడ్ రూపీస్ తీసుకొచ్చి ఆ ఫ్రిడ్జ్ దగ్గర పెట్టి అందులో హండ్రెడ్ నోటు తీసుకొని నేను దాబెట్టుకుంటాననమాట. ఇలా తీసుకోవడం వల్ల కొంచెం డబ్బులనేవి నాకు ఒక మూడు నాలుగు వందలైనా అవసరానికి ఉంటాయి అన్నట్టుగా అట్లా చేస్తా. సో, ఏ పని చేయకుండా ఖాళీగా ఉండే వాళ్ళకి అంటే మనం ఇంట్లో పని చేస్తున్నా కూడా మనం ఖాళీగా ఉన్నట్టే కదా! అలాంటి వాళ్ళ దగ్గర ఈ ఐదు, పది తప్ప ఎక్కువ డబ్బులు ఉండయని చెప్పేసి నేను అనుకుంటాను. మరి మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి. పక్కన క్రిస్టియన్స్ మేడం వాళ్ళు ఉన్నారు. గుడ్ ఫ్రైడే రోజు ఈ కేక్ చేశారంట. ఇవైతే మాకు పంపిస్తే అత్తమ్మ, నేను, పిల్లలైతే తింటున్నాము. ఇక ఈవినింగు సాయంత్రం అయితే మాకు మా ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళ చెట్టుకి మునంకాయలు మస్తు కాసినాయని చెప్పి మునంకాయలు ఇచ్చిండ్రు. అయితే నేను నిన్న మొన్న త్రీ డేస్ అయితే వీడియోసు రెగ్యులర్ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేయలేదు కదా! నిన్ననే నేను మునక్కాయ టమాటో కర్రీ వండిన. మా వోళ్ళేమో మళ్ళీ మునక్కాయలు అయితే తెంపుతూనే ఉండ్రు. నాకైతే మొన్న మార్చి స్టార్ట్ అయినప్పటి నుంచి మునక్కాయలు దొరుకుతూనే ఉన్నాయి. పది రూపాయల కిలో ఇస్తుండ్రు బయట అయితే. ఇక మా పక్కన వాళ్ళు కూడా ఒక కిలోని మునక్కాయలు ఇచ్చిండ్రు. ఇక దాన్ని రేపైతే పప్పుచారన్న చేస్తా, లేకపోతే మళ్ళా మునక్కాయ కర్రీ అయినా వండుతా. ఇక ఈవినింగ్ అయితే సేమియా చేసిన. పిల్లలు కూడా అన్నారు సేమియా తినాలనిపిస్తుందని. ఇంకా మా వాళ్ళైతే ఈరోజు మధ్యాహ్నం ఎవ్వరూ పడుకోలేదన్నమాట. ముచ్చట పెడుతూనే ఉన్నారు. మనకు పడుకొని లేచిన తర్వాత పిల్లలు కానీ లేకపోతే మనకు కానీ ఏం తినాలనిపించదు. అదే డే మొత్తం నిద్రపోకుండా ఆఫ్టర్‌నూన్ రెస్ట్ తీసుకోకుండా ఉన్నామనుకో ఏదో ఒకటి తినాలనిపిస్తది కదా! ఇంకా మా మామయ్యకు కూడా అట్లనే అనిపిస్తే ఇక నేనేం చేసిన అంటే కొంచెం పాలు కూడా ఎక్కువే ఉన్నాయని చెప్పేసి సేమియా అయితే చేసిన. సేమియా చేసిన తర్వాత అవి చిన్న చిన్నవి రెండు ప్యాకెట్స్ మాత్రమే చేసిన. మళ్ళీ అది ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద గిన్నెలలో పెడితే అందరికీ రాదని చెప్పేసి ఇలా చిన్న చిన్న కప్పులలో ఆరుగురికి ఆరు కప్పులు అనమాట. మేము నలుగురం, మా అత్తమ్మ, మా మామయ్య అందరు కలిపి అయితే సేమియా అయితే కప్పులో వేసేస్తున్నాను. మా వాళ్ళందరూ బయట అయితే సేమియా తినడానికి అయితే రెడీగా ఉన్నారు. కొంచెం అయితే వేడిగానే ఉంది. ఇంకా వాళ్ళ ఇష్టం ఎట్లైనా తినని. నాకు సేమియా కొంచెం చల్లగా అయినాక తింటేనే బాగుంటుంది. మరి మీకు ఎలా ఇష్టమో సేమియా తినడం కామెంట్ చేయండి. ఈ వ్లాగ్ అయితే ఈడికే కంప్లీట్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మర్చిపోకుండా వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ చేసి పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి, గుడ్ నైట్.